నమస్కారం. ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కె ఆర్ సూర్యనారాయణ గారు ఆదేశాల మేరకు విశాఖపట్నం జిల్లా తరఫున మహిళా దినోత్సవ కార్యక్రమం ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు శ్రీ ధర్మాల రాజశేఖర్ రెడ్డి గారు హాజరవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిపినందుకు సంతోషిస్తూ ప్రతి ఒక్క మహిళకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కొంతమంది మహిళలకు సన్మానం చేయడం జరిగింది. మహిళా దినోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడుతూ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
అందరికీ అంద అన్ని శ్రీమూర్తులందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరించడం తప్ప ఏం చేయలేం. మనం చేయవలసిందల్లా వారు ఏ రంగంలో ఏ విధమైన హెల్ప్ అడిగినా కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ముందుండి నడిపించడమే మనం చేయవలసిన ప్రథమ కర్తవ్యం. ఇంకో విషయం ఏంటంటే ఈ ఈ కార్యక్రమాన్ని మొదలుకొని ఇందాకలే మా ట్రెజరర్ గారు ఫణిశ్రీ గారు చెప్పారు, ప్రతి మూడు నెలలకి ఒకసారి ఇలాగా కలిసి ఆడవాళ్ళు ఒక కార్యక్రమం కింద నిర్వహించుకుంటే వీళ్ళ మధ్యన ఎక్కువగా బంధం కూడా ఏర్పడుతుందని చెప్పారు. అది తప్పనిసరిగా మూడు నెలలకి కాదు, మీరు రెండు నెలలకి నెలకు పెట్టుకున్నా కూడా మేము అందరం మీకు కోఆపరేట్ చేస్తూ చేస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.